ఆఫీసుల తర్వాత నాయకుల ఆస్తుల మీదకెళ్తారా అనేది కూడా వాళ్ళ మొదలైన
వెళ్ళారు కదా ఆల్రెడీ కొన్ని చోట్ల. ఇప్పుడు ఇళ్ళు అవి పగలగొడుతున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు అవన్నీ.
నో. హ్మ్. ఎందుకంటే పార్టీకి ఎక్కువ అనుసంధానం రియల్ ఎస్టేట్ వ్యాపారులు గాని, వాళ్ళు కట్టిన నిర్మాణాలు, ఆ స్థలాలు ఇప్పుడు అవన్నీ లెక్కలు తీస్తున్నారు బయటికి. వాళ్ళకి కూడా నోటీసులు ఇస్తున్నారు.
అది ఆల్రెడీ జరిగిపోతుంది, అది నోటీసులు ఏం కాదు, ఆల్రెడీ లాక్కుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు కొంతమందిని పంపించేస్తున్నారు, వ్యాపారాలను మానిపించేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను మాజీ ఎంపీ ఉన్నాడు కదా విశాఖపట్నం, ఎంవీ సార్, ఆయన దానికి ఆపేశారు.
హ్మ్. ఎంవివి సత్యనారాయణ. అవును. అయి ఆపేశారుగా కన్‌స్ట్రక్షన్ మొత్తం అదే అంటున్నాను.
ఇక అంతే నడుస్తాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళ వాళ్ళే ఆపారు కాబట్టి వాళ్ళ వాళ్ళే ఇద్దరు కూడా.
హ్మ్.
ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాలంటే ఇద్దరూ పెట్టకూడదు.
హ్మ్.
ఇక
అంతేనా? హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు పెడితే వైసీపీ వాళ్ళు వచ్చి నాశనం చేస్తారు, వైసీపీ వాళ్ళు పెడితే తెలుగుదేశం వాళ్ళు నాశనం చేస్తారు.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఉన్నటువంటి వాడు ఇక్కడ తగలేసుకోవడానికి సిద్ధపడితే రావాలి, లేదంటే పక్క రాష్ట్రాల్లో పెట్టుకోవడం కరెక్ట్ అనమాట.
హ్మ్. హ్మ్. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందు అక్రమ కట్టడాలని చెప్పి ప్రజావేదిక కూల్చిన తర్వాత టీడీపీ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టే ప్రయత్నం సెకండ్ ఫేజ్‌లో చేశారు. ఇప్పుడు ఆటోమేటిక్‌గా సెకండ్ ఫేజ్‌లోకి ఎంటర్ అయిపోయిందా టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు?
అంటే ఇక్కడ బేసిక్గా ప్రజెంట్ కనబడుతున్నదైతే గనక jagan ని డిఫెన్స్లో ఉంచడం, అంటే కొన్ని రోజుల పాటు ఇప్పుడు ఈ కార్యకలాపాలన్నీ కూడా ఇదిగో అతను విధ్వంస కార్డు విధ్వంస కార్డు అని వచ్చారు కాబట్టి దీన్ని కొన్నాళ్ళు చూపించాలి, ఒక 5-6 నెలల పాటు.
హ్మ్. హ్మ్.
ఒక 5-6 నెలలు ఏంటి, ఒక ఏడాది దాకా అదే చూపె.
హ్మ్. హ్మ్.